నవంబర్ పదిహేను శనివారం ఉత్పన్న ఏకాదశి రోజు పాటించవలసిన నియమాలు. ఏలినాటి శని ప్రభావం ఉన్నవారు ఈరోజు జమ్మి చెట్టుకి, ఉసిరి చెట్టుకి వీలైనన్ని ప్రదక్షిణలు చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. ఈ రోజున శ్రీకృష్ణ దేవాలయంలో ఎవరైనా దీపం వెలిగిస్తే వారికి ఉన్నటువంటి కటిక దరిద్రం అంతా తొలగిపోతుంది. కదంబ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఏకాదశి రోజు విష్ణు సంబంధ ఆలయంలో సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేసి ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించండి.